అందుకనే ముందు జాగ్రత్తగా ఈ క్రిస్టియన్ ప్రచారం చేస్తున్న వాళ్ళని, క్రిస్టియానిటీ ప్రీచర్స్ని ఒక ప్లాట్ వేసుకుని ఒక్కొక్కరిని చంపాలని అనుకుంటున్నారు. దాంట్లో మొదటి హత్య ప్రవీణ్ పగడాలది. B J P spokesperson, please sir, sir, sir మీరు బయటకు వెళ్ళిపోండి సార్ ప్లీజ్. ఇది B J P B J P it's a plan, R S S plan. అందుకనే ఏం పేరు ఇతని పేరు? ఉపాధ్యాయ, Ashwin Kumar Upadhyaya, Ashwini Kumar Dubey.
అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ.
They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే. ఇది నేను ఆరోపణలు ఆరోపిస్తున్నాను. ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నీకు ఎలాగా, నీకు ఎలా ఆధారాలు వచ్చినాయి అని చెప్తే నేనేం చెప్తాను? ఈ కేసులన్నీ ఇప్పుడు నేను చెప్పినన్నిటికీ పేపర్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరే వెనకాల ఉన్నాను అన్నాక కేసు వాళ్ళు ఫైల్ చేశారు. ఇంకొక వార్త ఏంటంటే, కొన్ని వార్తా సంస్థలకు తెలుసు, హైదరాబాద్ శివారులోనే ఉత్తరప్రదేశ్ ముఠ అతన్ని అంతమొందించారు. అండ్ అనదర్ థింగ్, చాలా క్రూషియల్ ఒకటి చెప్తున్నాను మీకు. ఫోన్ ఏది? ఇది ప్రవీణ్ కుమారు ట్వంటీ ఫోర్త్న అటెండ్ అవ్వాల్సిన మీటింగ్. ఈ మీటింగ్ గురించే ప్రవీణ్ కుమారు బండి మీద విజయవాడ వస్తున్నారు. ఇది క్రిస్టియన్ మీటింగు, ఇది క్రిస్టియన్ మీటింగు. ఈ మీటింగ్కే ప్రవీణ్ కుమారు విజయవాడ వస్తున్నాడు. దాని తర్వాత కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయ్యాడు. కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయినట్టు మీ ఎవరికన్నా తెలుసా?
ఆ కొవ్వూరు మీటింగ్కి అటెండ్ అయినట్టుగా ఆ పాస్టర్ని అడిగితే తెలుస్తుంది. ఆ ఫుటేజ్లు ఏమి మీటింగ్ వెళ్ళినట్టు కానీ మీటింగ్కి అటెండ్ అయినట్టు కానీ ఫుటేజ్లు ఏమి పోలీసులు సంపాదించలేదు. ఈ మీటింగ్ ఏంటంటే జీసస్ ఎలీషా మినిస్ట్రీ వారు నిర్వహించు క్రీస్తు సువార్త పండుగలు మార్చి రెండు వేల ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఆదివారం నుండి గురువారం రాత్రి వరకు ప్రతి ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు క్రీస్తు సువార్త పండుగలు బేతేలు ప్రార్థనా మందిరం తెంపెల్లి. తెంపెల్లి అన్నది ఎక్కడుందంటే గన్నవరం ముందు, గన్నవరం ముందు కరెక్ట్గా షిర్డి సాయి ఫుడ్ కోర్ట్, గన్నవరంకి వచ్చే దారిలో షిర్డి సాయి ఫుడ్ కోర్ట్ నుంచి రైట్కి కొంచెం లోనకి వెళ్తే అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి పక్కకి వెళ్తే కొంత దూరం వెళ్ళాలి. ఆ మీటింగ్ అటెండ్ అయ్యాడా? దాంట్లో స్పీకర్స్ ఎవరంటే మిస్టర్ ఎలీషా గారు, మిస్టర్ పి జేమ్స్ గారు, మిస్టర్ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ జె జర్మియా గారు, అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, కాస్ పాస్టర్ మైఖేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు. ఇది మీకు పంపిస్తాను అందరికీ ఈ మీటింగులు సంబంధించి. ఈ మీటింగులకు వెళ్ళారా లేదా దీని ఫుటేజ్ లేదు. అసలు బయలుదేరిన కారణమే విజయవాడ, ఆ మీటింగులు కానీ బయలుదేరాడు. బయలుదేరి మీటింగులకు బయలుదేరినాడు తాగేసి వెళ్తాడు. ఎంత డ్రామా! ఒక ఫేక్ పర్సన్ని పెట్టి మొహం కనపడనివ్వకుండా డ్రామాలు చేసి మందుకొని మందు తాగినట్టు తెలియకుండా ఒక మనిషిని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశారు క్యారెక్టర్ని పోలీసు వాళ్ళు. ఐజీ చాలా ఫుటేజ్లు సంపాదించావు కదా, ఈ ఫుటేజ్ సంపాదించలేకపోయావయ్యా మిస్టర్ ఐజీ, నిన్ను అడుగుతున్నాను, ఇవన్నీ కరెక్ట్ కాదు అడుగు. అసలు ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేయాలి? బాడీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దొరికింది నీకు, నువ్వు ఎప్పుడు వేసావు? నేను ఐజీతోనే మాట్లాడుతున్నాను, ఐజీకే చెప్తున్నాను ఇవన్నీ. నువ్వు ఎప్పుడు వేసావు? You are the boss of the, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అంతా కదా నువ్వే కదా, ఐఓ కాకుండా నువ్వే కదా ఎక్స్ప్లెయిన్ చేసావు. నువ్వు ఎప్పుడు నువ్వు ఏం చేయాలి? నువ్వు ఇన్వెస్టిగేషను ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేసావు? ఎఫ్ఐఆర్ ఎలాగయ్యాలో కూడా పైన నుంచి ఆర్డర్లు వచ్చే వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు మీరు. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి బాడీ దొరికితే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎఫ్ఐఆర్ వేశారు.
తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరిగిందో, ఎంక్విస్ట్ అన్నది ఓ పది గంటలు ఎంక్విస్ట్ చేశారు. రెండున్నరకు పోస్ట్ మార్టంకి వెళ్ళారు. రిపోర్టు ఇరవై రోజుల తర్వాత ఫైనల్ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగి బయట పెట్టారు. It's a very dangerous mentality ఉన్నాడు ఐజీ. అసలు ఇట్టి పరిస్థితుల్లో కూడా నీకు ఎవరు ఆదేశాలు ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ చాలా తప్పుడుగా ఇన్వెస్టిగేషన్ని ప్రజెంట్ చేసావు, తప్పుడుగా వీడియోలు లీక్ చేసావు, మళ్ళీ అయ్యే వీడియోలు కరెక్ట్ అని చెప్పి తప్పు అన్నావు, మళ్ళీ అయ్యే వీడియోలు చూపించావు. Your rest investigation is very wrong. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి. సో that Praveen పగడాలని హత్య చేశారు. ఇంకా చాలామందిని పాస్టర్ని హత్య చేయడానికి పూనుకోబోతున్నారు. డెఫినెట్గా సెక్యులర్ వాదులందరూ కూడా ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు ఈస్టర్ పండుగ రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న సమాధుల దొడ్డి దగ్గర ప్రవీణ్ పగడాల ఫోటో పెట్టి అక్కడ ఆయనకి కొవ్వొత్తులు పెట్టి నివాళులు అర్పించండి. ప్రతి వాళ్ళు మీరు ఫ్లెక్స్ వేసుకోగలరు. ఒక ఫ్లెక్స్ వేసి బోర్డు పెట్టి నివాళులు అర్పించండి. రాజమండ్రిలో ఆయన చనిపోయాడు కాబట్టి రాజమండ్రిలో శనివారం, గుడ్ ఫ్రైడే తర్వాత వచ్చే శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆయన ఎక్కడైతే చచ్చిపోయాడో అక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టి అక్కడ కొవ్వొత్తులు వెలిగించాలని నిర్ణయించుకున్నాం. నీకు ఎవరికి వీలైతే వాళ్ళందరూ రండి. ప్రవీణ్ పగడాలది హత్య అని అనుకుంటే మీరు రండి. పోలీసులు మటుకు దీనికి ఆటంకం కల్పిస్తే పోలీసులే దోషులు అవుతారు. ఎంతమంది వస్తారో అన్నది చూడండి. ఇప్పటికీ అదొక టూరిస్ట్ స్పాట్ కింద ఈ రోజుకి వెళ్ళి అక్కడ ఆగి చూస్తూ ఉన్నారు. సో that శనివారం అందరూ రండి. తర్వాత కార్యక్రమం ఈ దాడుల గురించి ఏ విధంగా యాజిటేషన్ చేయాలన్నది మటుకు నేను పూనుకుంటాను, నేను డిజైన్ చేస్తాను, నేను ప్రజల్లోకి కూడా వెళ్తాను. Thank you very much. ఒక